అందరికీ నమస్తే అండి. కర్మ ఎవరిని విడిచిపెట్టదు అంటాం. ఎస్, ఇది 100% నిజం. ఎందుకంటే మనం మంచి చేసామనుకో మంచి జరుగుతుంది. కానీ ఎదుటివారి పట్ల మనం ఏవైనా చెడ్డగా ప్రవర్తిస్తే, లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు తప్పుడు ఆరోపణలు కనుక చేస్తే కర్మ అనేది ఒకటి ఉంటుంది. నువ్వు తీసుకున్న గోతులోనే నువ్వే పడతావు 100%. అదే జరుగుతుంది ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రస్తుతం నాయకులందరి మీద ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎంత దారుణాతి దారుణంగా ప్రవర్తించారో, కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల వరకు, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని కూడా ఎంత దారుణాతి దారుణంగా ఇబ్బంది పెట్టారో మనం స్వయంగా గత 5 సంవత్సరాలు చూసాం. సో ఈ రోజున ప్రతి ఒక్కరు అరెస్ట్ అవుతున్నారు. కళ్ళకు కట్టినట్టు గతంలో జరిగినవన్నీ వాళ్ళు ఈ రోజు అనుభవిస్తూ ఉన్నారు. మేము అధికారంలో ఉన్నాం కదా, మేము ఏదైనా చేసేస్తాం, మా వెనక వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారని చెప్పి విస్తృత స్థాయిలో పెచ్చిరిల్లిపోయారు. ఈ రోజున కర్మ ఎవరిని విడిచిపెట్టల. చేసుకున్నది ఏదైతే నువ్వు చేసావో అంతకంత రెట్టింపు వేగంతో నీ నెత్తి మీదకి వచ్చి పడుతుంది. ఇందులో భాగంగానే పొన్నవోలు సుధాకర్ రెడ్డి అడ్వకేట్, లాయర్గా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గతంలో 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ లాయర్గా ఉన్నటువంటి అడ్వకేట్గా ఉన్నటువంటి ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి చేసినటువంటి పనులు అన్నీ ఇన్ని కాదు. చంద్రబాబు నాయుడు గారిని ఎంత ఇబ్బంది పెట్టారో, ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ కేసులో చాలా నీతి కబుర్లు చెప్పాడు కదా ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గతంలో. సో దా అంశం మీదే కానీ తిరుమల తిరుపతి లడ్డు విషయంలో ఎంత దారుణాతి దారుణంగా శ్రీవారి భక్తుల్ని హేళన చేసినట్టు మాట్లాడాడు. ఏం చేశాడంటే, తిరుపతి లడ్డు కల్తీ జరిగింది కదా, దాంట్లో పంది కొవ్వునేంటో బంగారంతో పోల్చాడు, ఆవు నెయ్యినేంటో రాగి ఇత్తడితో పోల్చినటువంటి మహానుభావుడు ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ఈ రోజున శ్రీవారి భక్తులే కానీ, కూటమి నాయకులే కానీ, కూటమి కార్యకర్తలే కానీ చాలా సంతోషించాల్సిన వార్త ఈరోజు ఒకటి వచ్చింది. అదేంటంటే, ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి చాలా సందర్భాల్లో లాయర్ కదా, ఎలాగైనా తప్పించుకుంటాకి ప్రతి ట్రిక్స్ తెలుసు, లాలో ఉన్నటువంటి ప్రతి పాయింట్ టు పాయింట్ తెలుసు కాబట్టి చాలా చాకచక్యంగా ఛేదించి తప్పించుకునేవారు. సో ఇప్పుడు కర్మ రిటర్న్ గిఫ్ట్ ఇస్తూ ఉంది. తన కుమారుడు, ఏకైక కుమారుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి కొడుకు కార్తీక్ రెడ్డి, అసలు మైనింగ్ అంటే మీనింగే తెలియనటువంటి కార్తీక్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి హయాంలో బ్లూ కలర్కి సంబంధించినటువంటి గ్రానైట్ రాయిలు ఆ తవ్వకాల కోసం తీసుకున్నాడు లీజుకి. కొన్ని వేల అప్లికేషన్లు జగన్మోహన్ రెడ్డి ఆఫీస్ దగ్గరికి వెళ్తే పొన్నవోలు సుధాకర్ రెడ్డి యొక్క కుమారుడు అనే ఒకే ఒక కారణంతో ఇతనికి ఈ మైనింగ్ అప్పచెప్పారు. అయితే దీంట్లో ఈ కార్తీక్ రెడ్డి అనేక అవకతవకలు చేశాడు, కొన్ని వేల కోట్ల రూపాయలు వెనక వేసాడని చెప్పి పక్క ఆధారాలు ఉన్నాయి. సో ఈ ఆధారాలని పట్టుకొని కార్తీక్ రెడ్డిని అరెస్ట్ చేయడం కోసం రంగం సిద్ధం చేశారు. సో పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఇప్పుడు కుటుంబం అంతా ఇరుక్కుపోయింది. దీంట్లో పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా హస్తం ఖచ్చితంగా ఉంటుంది.
ఎందుకంటే ఎవరికి రానటువంటి ఈ యొక్క మైనింగ్ సంబంధించినటువంటి ఈ లీజ్ కాంట్రాక్ట్లన్నీ ఒక్క కార్తీక్ రెడ్డికి ఎలా వచ్చినాయి? కొన్ని వేల మంది అప్లికేషన్లు పెడితే చివరిలో ఉన్నటువంటి కార్తీక్ రెడ్డికి ఎలా ఇచ్చారు? సో ఈ అంశం మీద నెక్స్ట్ ఇన్ని వేల కోట్ల రూపాయలు ఈ మైనింగ్ నుండి ఎలా దోచుకు తిన్నారో ప్రతి ఆధారాలతో బయట పెడతా ఉన్నారు. ఇంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి అడ్డం చూసుకొని ఈ ponnavolu sudhakar reddy గతంలో చంద్రబాబు గారి మీద అనేక అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఇట్లన్నింటిని ఆధారంగా చూసి ఖచ్చితంగా ఈరోజు దొరికారు. అంటే మేము దొరకం, మమ్మల్ని ఎవరేం చేయలేరు అన్నట్టు విచ్చలవిడికి విర్రవీగిపోయారు. సో ఈ రోజున ఏమైంది? కర్మ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చింది కదా. ఇంతేకాకుండా అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డి, ఈ రాఘవరెడ్డి కూడా గతంలో ఎంత దారుణాతి దారుణంగా ప్రవర్తించాడు. ఈ సోషల్ మీడియా సంబంధించినటువంటి ఏదైనా సరే పోస్టులు పెట్టి ఒకళ్ళ మీద ఒకళ్ళ మీద ఇలా పెట్టుకుంటూ చేయడం కోసం రాఘవరెడ్డి కూడా కీలక పాత్ర పోషించేవాడు. అవినాష్ రెడ్డి ఆర్డర్ జారీ చేసేవాడు, ఈ రాఘవరెడ్డి ఆ యొక్క పోస్టులు తయారు చేసి సోషల్ మీడియా వెబ్సైట్లో వదిలేవాడు. కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి చాలా దారుణ దారుణంగా పోస్టులు కూడా పెట్టాడు. ఇలా జగన్మోహన్ రెడ్డి కనుసైగుల్లో ఇంత దారుణ దారుణాలు జరిగాయి. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఈ 2025 సంక్రాంతిలో చాలామంది గిఫ్ట్ ఇస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం నుంచి కొంతమందికి గిఫ్ట్లు అందుతూ ఉన్నాయి. ఇందులో భాగంగానే ఈ రోజున ponnavolu sudhakar reddy ఒకటి వచ్చాడు, అవినాష్ రెడ్డికి ఒకటి వచ్చింది. ఇంకా మనం చూసుకుంటే తురకా కిషోర్ అని చెప్పి ఒకడు అరెస్ట్ అయ్యాడు. ప్రతి ఒక్కరికి 2025 సంక్రాంతికి చక్కనైన గిఫ్ట్లు ఇస్తా ఉన్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం కూడా చాలా సంబరాలతో ఈ సంక్రాంతి చేసుకోబోతా ఉన్నారు. గతంలో కూటమి పార్టీని ఇబ్బంది పెట్టినటువంటి అనేక మందిని ఈ రోజున జైలు పాలు చేస్తూ ఉన్నారు. పక్కా సాక్ష్యాధారాలు చూపించి, ఇక్కడ వ్యక్తిగతంగా కక్ష సాధింపు రాజకీయాలు కాదు, అన్ని పక్కా ఆధారాలతో పలానా ఓడి తప్పు చేశాడు, సో ఇలా అరెస్ట్ చేస్తా ఉన్నాం, పలానా ఓడి ఈ పని చేశాడు, ఇదిగో అరెస్ట్ చేస్తామని చెప్పి పక్కా ప్రూఫ్స్తో ప్రతి ఒక్కరి మీద ఈ రోజున కేసులు నమోదవుతూ ఉన్నాయి. అంతేకాకుండా the most senior YSRCP పార్టీకి సంబంధించిన ముగ్గురు నేతలు మాత్రం పక్కాగా ఎప్పటికీ బాగా హ్యాపీగా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళే మీకు తెలిసింది ఎవరుంది ఇంకా, కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని. వీళ్ళు ముగ్గురు మీద కూడా ఇప్పుడు పోలీసులు ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. వాళ్ళ మీద ఆటోమేటిక్గా కేసులు నమోదయ్యాయి. ప్రస్తుతం పరారీలో ఉన్నారంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. కొడాలి నాని అయితే అజాపాజా లేడు, ఇక వల్లభనేని వంశీ అయితే ఎక్కడున్నాడు కూడా క్లారిఫికేషన్ లేదు. పేర్ని నాని అప్పుడప్పుడు ఏదో మీడియా ముందు మెరుస్తున్నా సరే వీళ్ళు ముగ్గురు పరిస్థితి ఇప్పుడు కాస్త ఉచ్చులో ఇరుక్కున్నారు. ఏ క్షణం ఏం జరుగుద్దో ఖచ్చితంగా ఈ అరెస్ట్ అవుతామని చెప్పి ఇది ఒక భయంతో వణుకుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ నిన్నటి వరకు కార్యకర్తలో ఒక ఆందోళన ఉంది, ఇదేంటి కేసులు నమోదు చేస్తూ ఉన్నారు కానీ అరెస్టులు జరగట్లా, కేసులు నమోదు చేస్తూ ఉన్నారు బయట హ్యాపీగా తిరుగుతున్నారు, కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు టీడీపీలో చేరుతా ఉన్నారు, ఏంటి ఈ వ్యవహారం అని చెప్పి కార్యకర్తలు చాలా దారుణంగా బాధపడిన సంఘటనలు ఉన్నాయి. అలాంటి తరుణంలో ఈరోజున ponnavolu sudhakar reddy అనేటువంటి వాడు వైఎస్ఆర్సీపీ పార్టీ సంబంధించిన కీలకమైన మనిషి. ఇలాంటి వారి మీద కేసు నమోదయ్యేపటికి కాస్త ప్రజల్లో ఆనందం వ్యక్తమవుతోంది. ఎంత దారుణాతి దారుణంగా గతంలో మాట్లాడాడండి, శ్రీవారికి సంబంధించినటువంటి భక్తుల మీద ఎన్ని అవహేళన చేస్తూ మాట్లాడాడు.
ఇంత దారుణాతి దారుణంగా మాట్లాడినటువంటి ఈ ponnavolu sudhakar reddy మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి వారి పట్ల కదా లా వృత్తి చేపట్టిన వాళ్ళు అనేక మందికి బ్యాడ్ నేమ్ వచ్చేది. అంతేకాకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని రెచ్చిపోయిన ప్రతి ఒక్కరికి సరైన గుణపాఠం చెప్పాలి. కూటమి ప్రభుత్వం ఈరోజు చేస్తున్నటువంటి ప్రతి పని చట్టపరంగా చేస్తున్నా ఇంకా త్వరితగతిని చేయాలని చెప్పి చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఇప్పటికే చాలా లేట్ చేసింది. ఈ 6 నెలలు వాళ్ళకి టైం ఇచ్చి ఇంకా తప్పు చేశారు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కూడా విస్తృత స్థాయిలో బురద జల్లి రాజకీయాలు మొదలుపెట్టేశారు. విస్తృత స్థాయిలో అలా జరిగింది, ఇలా జరిగింది, కూటమి పట్ల వ్యతిరేకత వచ్చేసింది, ఆ పథకాలు ఇవ్వట్లే, ఈ పథకాలు ఇవ్వట్లేదు అని చెప్పి విస్తృత స్థాయిలో బురద జల్లి రాజకీయాలు చేయడం మొదలుపెట్టారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం మేలుకున్నందుకు సంతోషం. కానీ చంద్రబాబు నాయుడు గారిది ఒక పద్ధతి అండి. ఆయన కక్ష సాధింపు రాజకీయాలు మనకొద్దు, మనం వాళ్ళేదో బురద జల్లరే, మనం బురద జల్లాల్సిన పని లేదు, మన పని మనం చేసుకుంటూ పోదామని చెప్పి ఇలాంటి మనస్తత్వం చంద్రబాబు అనుకుంటాం ఇప్పుడు కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళు అట్టు పెడితే మనం అట్టున్నర పెట్టాలని చెప్పి ఉన్న సామెతలు ఊరినే పోలా. గతంలో ఎలక్షన్లో ముందు ఓ మాట ఇచ్చారు, వాళ్ళు అట్టు పెడితే మనం అట్టున్నర పెడదాం, కార్యకర్తలు అందరూ సిద్ధంగా ఉండని చెప్పి. అప్పుడు ఏదైతే ప్రచారాల్లో కార్యకర్తలు ఉర్రేతలు గుర్తించేటట్టు ఏవైతే మాటలు మాట్లాడారో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు తగ్గిపోయింది? గతంలో వాళ్ళు చేసినటువంటి పనులను ఒకసారి చూడండి, ఎంత దారుణాతి దారుణంగా ప్రవర్తించారో. పార్టీ ఆఫీసులు ధ్వంసం చేశారు, కార్యకర్తల మీద చేయి చేసుకున్నారు. ముఖ్యమంత్రి అయినటువంటి ప్రస్తుతం చంద్రబాబుని అరెస్ట్ చేసినప్పుడు కార్యకర్తలను నడి రోడ్డు మీద ఎలా లాక్కొని బట్టలు చింపి మొత్తం వ్యాన్లేకెక్కి ఎంత దారుణంగా ప్రవర్తించారు అన్నీ ఒకసారి గుర్తు చేసుకుంటే రక్తం మరిగిపోదా మరి? అయినా ఈరోజు కూటమి ప్రభుత్వం ఎవరిని కావాలని అరెస్ట్ చేయమని చెప్పట్లేదుగా, అన్ని ఆధారాలు ఉన్నాయి కదా, ఆధారాలు ఉండి కూడా ఎందుకు అరెస్ట్ చేయలేకపోతా ఉన్నారు? ప్రభుత్వం మీద ఇంకా గౌరవం పెరగాలి. గౌరవం పెరిగితేనే అబ్బా ప్రభుత్వం చక్కగా పనిచేస్తూ ఉంది, ఆ పరిపాలన పరంగా చంద్రబాబు నాయుడు బాగానే చేస్తారు, ఈ అరెస్టుల విషయంలో కూడా కాస్త స్పీడప్ చేస్తే ఇంకా మంచిదని చెప్పి కొంతమంది అభిప్రాయం. ఇక రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇలాంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు భావిస్తూ ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.